ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఈరోజు నుంచి కొనసాగుతున్న చేప మందు ప్రసాద ఏర్పాట్లని మంత్రి పొన్నం ప్రభాకర్ అట్లాగే రాష్ట్ర ఫిష ఫిషరీస్ చైర్మన్ మెట్టు సాయి పరిశీలించారు. ఏర్పాట్ల పట్ల వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఇదే చేప మందు ప్రసాదం పట్ల ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళ మాటలోనే తెలుసుకుందాం. Telangana fisheries corporation chairman Mettu Sai మన దగ్గర ఉన్నారు. చేపమందు ప్రసాదంలో ఎలాంటి ఏర్పాటు చేశారు, ఎలాంటి చేపల సరఫరా చేశారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు చేపల మందు మనకు తెలుసు, దాని ప్రాసెస్ ఎంత ఉంటుందో, ఏర్పాట్లు ఎలా చేశారు?
సార్ నభూతో నభవిష్యత్ లాగా, ఎందుకంటే ముఖ్యంగా మీరు చూడొచ్చు, గత సంవత్సరము చాలా ఇబ్బందులు ఏర్పడ్డాయి చాలామంది పబ్లిక్ జనాలకు. కాబట్టి ఈసారి అలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యక్షంగా టోకన్ సిస్టమ్ ఏర్పాటు చేశాము. టోకన్ సిస్టమ్ పైన ఒక టైమింగ్, ఒక స్లాట్ లాగా, అంటే ఎయిట్ టు ట్వెల్వ్ ఒక స్లాట్, ట్వెల్వ్ టు ఫోర్ ఒక స్లాట్, ఫోర్ టు ఎయిట్ ఒక స్లాట్, ఎయిట్ టు ట్వెల్వ్ ఒక స్లాట్. అంటే ఆ సమయానికి తగ్గట్టుగా మీరు ఆ సమయానికి వచ్చి మీరు ఇబ్బంది పడకుండా మందించుకోవచ్చు. ఇంతకుముందు ఉన్నటువంటి పన్నెండు కౌంటర్లు ఇప్పుడు ముప్పై రెండు కౌంటర్లు చేసాము, కౌంటర్లని పెంచాము. దేశ నలుమూల నుంచి ఎక్కువ రాజస్థాన్, మధ్యప్రదేశ్, బీహార్, హిమాచల్ ప్రదేశ్, యూపీ ఈ రాష్ట్రాల నుంచి ప్రజలు రెండు రోజులు మునిపే వచ్చి హైదరాబాద్ నగరంలో తిష్ట వేశారు. వారికి తగ్గట్టుగా పన్నెండు సేవా సంస్థలు హైదరాబాద్ నగరం సేవా సంస్థలు స్వచ్ఛందంగా వారికి ఆహార పదార్థాలు ఇస్తున్నారు. చాలామందికి నివాస యోగానికి అందరూ దుప్పట్లు పంచుతున్నారు వాళ్ళే. కాంగ్ మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆదేశాల సూచనల మేరకు ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది కలగకుండా, ఏ ఒక్కరికి కూడా అసౌకర్యం కలగకుండా ఫిషరీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, అదేవిధంగా మున్సిపల్ డిపార్ట్మెంట్ కానివ్వండి, అందరూ ఏకతాటిపై పనిచేస్తున్నాము. రేపు సాయంత్రము నాలుగు గంటల వరకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది, కంటిన్యూ అవుతుంటుంది. ఇప్పటి వరకు డెబ్బై రెండు వేల పైచీలకు టోకన్లు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి నాణ్యమైన చేపపిల్ల, కొరమీను కొరమీను చేపపిల్లని ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆ కొరమీను చేపపిల్ల ఇవ్వడం వల్లనే మనకు చేప పదం యొక్క పరమార్థం, అదేవిధంగా దాని యొక్క ప్రాధాన్యత పెరుగుతుంది. ఇంకే చేప
గతంలో మనం చూసాం తొక్కిసలాట జరిగేది, చేపల స్కేర్సిటీ ఉండేది, సరిపోయేది కాదు, చాలామంది నిరాశతో వెనక్కి వెళ్ళే అవకాశం ఉంది.
అవును,
ఇప్పుడు అట్లా జరగకుండా ఏమన్నా ముందస్తు జాగ్రత్తలు ఏం తీసుకున్నారు?
ఇంతకుముందు గత ప్రభుత్వంలో కేవలం యాభై ఆరు వేల చేపలు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఈసారి మేము ఒక లక్ష అరవై వేల చేపలు స్పేర్ పెట్టాము. ఇంకేమైనా అధికంగా ఉంటే హైదరాబాద్ నగరానికి ఒక ఆరు కిలోమీటర్ దూరంలోనే ఇంకా నలభై వేల చేపలు స్పేర్ పెట్టాము. ఎందుకంటే విత్ ఇన్ ఒక వన్ టూ అవర్స్లో మళ్ళీ దానికి కంటిన్యూ చేసుకోనికి రేపు సాయంత్రం నాలుగు గంటల వరకు దాదాపుగా రెండు లక్షల చేప పిల్లల్ని పంపించడానికి సిద్ధంగా ఉన్నాము. ఫిషరీస్ డిపార్ట్మెంట్ ముందు చర్యలు ముందే తీసుకున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం యొక్క అలసత్వం వల్ల, గత ప్రభుత్వం యొక్క ఉదాసీనత వల్ల చేప మంది యొక్క ప్రతిష్ట దెబ్బతిన్నది. ఆ వారి యొక్క ప్రతిష్టను కాపాడడానికే రేవంత్ రెడ్డి గారు కలెక్టర్కి ఆదేశించడం జరిగింది. ఏమని, ఏ ఒక్కరికి కూడా అవసరం కలగకుండా ఎలాంటి సంఘటన జరగకుండా ముఖ్యంగా ప్రసాదంలో చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని అందరికీ మెచ్చుకునే విధంగా, ఎందుకంటే హైదరాబాద్ నగరానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, అంటే మనము యూపీ నుంచి కానివ్వండి, మన బీహార్ నుంచి కానివ్వండి, వచ్చిన వారికి కూడా హైదరాబాద్ నగరం యొక్క వారి యొక్క సేవలను గుర్తించడానికి
రేపు సాయంత్రం నాలుగు గంటల వరకు ఎన్ని లక్షల చేపలు మీరు అందుబాటులో ఉంచారు? ఎన్ని లక్షల మంది ఈ Hrudroగులు ఈ చేప ప్రసాదాన్ని తీసుకునే అవకాశం ఉంది?
అంటే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం నుంచి దాదాపు నలభై వేల పైచిలుకు మంది రావడం జరుగుతుంది. ఇతర రాష్ట్రాల నుంచి లక్ష పైచిలుకు రావడం జరుగుతుంది. అంటే ఇప్పుడు చాలామందికి ఇప్పుడు ట్రైన్ల వాళ్ళు ఈవినింగ్ ఫైవ్ వచ్చేస్తారు, నిన్న వచ్చేసారు. కాబట్టి టైమింగ్ ప్రకారంగా ఆన్లైన్లో కూడా వచ్చే విధంగా మేము చేసే చేసాము. ముఖ్యంగా ఒక వ్యక్తికి ఒక టోకెన్ కాకుండా పది టోకెన్లు ఇస్తున్నాము. ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చి టోకెన్ మేము వ్యక్తి వచ్చే అవసరం లేదు, మీరు టోకెన్స్కి వెళ్ళిపోవచ్చు, పది మందికి నంబర్ అని వెళ్ళిపో వెళ్ళిపోవచ్చు. రేపటికి ఫోర్ నాలుగు గంటల వరకు, అంటే రేపు ఉదయం కూడా మళ్ళీ టోకెన్లు ఇస్తాం. ఇప్పుడు ఈరోజు ఇచ్చిర్రు, రేపు ఏం కాదు, రేపు టోకెన్లు ఇస్తాం. దాదాపు మన ప్రత్యక్షంగా లక్ష అరవై వేల మందికి చేపలు మంది వేసే విధంగా చేపలన్నీ సిద్ధం చేశాము. చేప పిల్లల్ని, నాణ్యమైన చేప పిల్లలు, అది కూడా ఏదో మన చిన్న ఇది మన ఉచిత చేప కాకుండా నాణ్యమైన చేప పిల్లలు, కొరమైన చేప పిల్లల్ని, తద్వారా రేపు వేసే మందుకు కూడా దాని యొక్క ప్రాధాన్యత పెరుగుతుంది. చేప మందు ప్రసాదాన్ని విశ్వవ్యాప్తం చేయడానికే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. వా మేము అంటే చాలామంది వారు కేవలము ఒక ప్రకటనల కోసం చేసే పనులు కాకుండా సేవాపకం చేస్తున్నారు నూట యాభై సంవత్సరాలుగా ఈ బత్తిన సోదరులు. కాబట్టి వారి సేవను గుర్తించడానికి ఇప్పటికి మన స్పీకరు ప్రసాద్ కుమార్ గారు, మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, ఎమ్మెల్యే దానం నాగేందర్ గారు, మా ఎమ్మెల్సీ మహేష్ గౌడ్ గారు, అనిల్ యాదవ్ గారు ఎంపీ, వాళ్ళందరూ రావడం జరిగింది. వారి యొక్క చేతుల ద్వారా ప్రారంభించాము. రేపు సాయంత్రం నాలుగు గంటల వరకు ఎవరు వచ్చినా కూడా, ఎక్కడి నుంచి వచ్చినా కూడా వాళ్ళకి ఎలాంటి అవసరం కలగకుండా మేము వాళ్ళ యొక్క మందిని సిద్ధం చేశాము. అదేవిధంగా గత మూడు రోజులుగా పోలీస్ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది, అదేవిధంగా మన ఫిషర్మెన్ ఫిషరీస్ డిపార్ట్మెంట్ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొంటుంది. అన్ని పనులు వాళ్ళు చేస్తున్నారు, ఎవరికి అవసరం కలగదు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా అదే. మేము ఏ చర్యను కూడా తీసుకున్నా కూడా భవిష్యత్తు కార్యం దృష్టి పెట్టుకుని చేస్తాము. ప్రజలకు అవసరం కలిగే ఏ కార్యక్రమాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేయదు. ధన్యవాదాలు. హెచ్ఎంసీ వారి అధికారులకు, అదేవిధంగా పోలీస్ సిబ్బందికి, అదేవిధంగా మత్స్యకార డిపార్ట్మెంట్ సిబ్బంది అందరికీ చాలా ధన్యవాదాలు. ముఖ్యంగా సొసైటీ గారు కూడా, బత్తిన సోదరులకు, వారి యొక్కరికి కుటుంబం అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా అన్న మాకు చిన్న విన్నపం, ఈ కుటుంబం గత నూట యాభై సంవత్సరాల సేవ చేస్తుంది. ఎవరెవరికో ఏదేదో అవార్డులు వస్తున్న విధానం చూస్తున్నాం, కానీ సేవా కార్యక్రమంలో ఈ కుటుంబానికి తెలంగాణ రాష్ట్ర తరఫున పద్మశ్రీ అవార్డుని మీరు కేంద్ర ప్రభుత్వానికి రికమెండ్ చేస్తానా. ఈ సేవా కార్యక్రమం ఎప్పుడు కూడా గుర్తుండిపోయే విధంగా గుర్తుండిపోయే విధంగా మనము చరిత్రలో ఉంటుందని చెప్పి తెలుసుకున్నాం. Thank you అన్న.
और जैसे मैंने इसके पहले भी कहा था, हमारे आंध्रा तेलंगाना जोनल इंचार्ज मोहिनी बहन जी और उनके तरफ से आए हुए पूरे संत निरंकारी सेवा दल, आज उनके तरफ से आज जो ये सेवा हमको मौका मिला है, और पूरे ये मिनिस्ट्री लेवल पे हम उनका तहे दिल से शुक्रिया करते हैं।
అది ఇతర రాష్ట్రాల నుంచి ఏ వచ్చిన ఏ ఒక్కరికి కూడా చేప మందు ప్రసాదం అందలేదు అనే రీతిలో చేపలను సరఫరా చేశాము. ప్రభుత్వం తరఫున అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాము. ఏ ఒక్కళ్ళు కూడా నిరాశగా వెనక్కి వెనక తిరగాల్సిన అవసరం లేదు అనే అంశాన్ని ఇటు ఫిషరీస్ చైర్మన్ మెట్టు సాయి అట్లాగే మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.